అని మొట్టమొదటి రాష్ట్రము దేశంలో పంజాబ్ రాష్ట్రం అధ్యక్ష. పంజాబ్ రాష్ట్రము, తమిళనాడు రాష్ట్రము నలభై ఐదు సంవత్సరాలకు నలభై ఐదు సంవత్సరాలకు తిరిగి రిజర్వేషన్లలో దళితులలో ఒక అభద్రత చోటు చేసుకుంది. ఆ అభద్రతనే ఉద్యమానికి దారితీసింది. ఒక కులానికి వ్యతిరేకం కాదు. It's not against any community, we are all a family. But somewhere what has happen to my rights, ఇది బాధాకరం. ఆనాడు మన రాష్ట్రంలో కూడా ఉద్యమం జరగడం, ఆనాటి ప్రభుత్వం కమిషనర్ ఏర్పాటు చేయడం, కమిషన్ యొక్క సిఫారసులు ఆర్డినెన్స్ రూపంలో తీసుకురావడం, చట్టం చేయడం, నాలుగు సంవత్సరాలు ఆ చట్టం అమల్లో ఉండడం, ఆ తర్వాత న్యాయస్థానం సుప్రీంకోర్టు తిరస్కరించడం, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే అసెంబ్లీ తీర్మానించి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్లో సవరణ తీసుకురండి, తద్వారా ఈ వర్గాలకు న్యాయం చేయొచ్చు, ఒక కమిషన్ ఏర్పాటు చేయండి, ఆ కమిషన్ రిపోర్ట్ సబ్మిట్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం కోరిన మేరకు ఆనాడు రెండు వేల ఏడు ఆనాడు ఉషా మెహ్రా కమిషన్ ఏర్పాటు చేయడం అధ్యక్ష. ఇది నేను చెప్తున్నది కాదు అధ్యక్ష, ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ ఒక్కసారి గౌరవ సభ్యులందరూ చదవాలి. ఇది నాలుగు సంవత్సరాలు ఎలాంటి మార్పు వచ్చింది, ఎలా ఈ వర్గాలు లాభం చేకూరింది. ఉదాహరణకు చెప్తాను అధ్యక్ష, రెల్లి సామాజిక వర్గం ఒక ఎంబీబీఎస్ సీట్లు లేకుండా అధ్యక్ష, సంవత్సరానికి యావరేజ్గా ఏడు సీట్లు.
అదే మాదిగ కులము ఉపకులాలు సంవత్సరానికి అడిషనల్గా ముప్పై సీట్లు. ఇంజనీరింగ్ రెల్లి కులానికి ఆ సామాజిక వర్గానికి ఆరు పాయింట్ ఫైవ్, మాదిగ కులానికి పద్దెనిమిది శాతం. అంటే మెడిసినే కానీ ఇంజనీరింగే కానీ పీజీఏ కానీ గణనీయంగా అడ్మిషన్ సంఖ్య పెరిగింది. ఇది ఒక్కసారి ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ మనం చదివితే అర్థమవుతుంది అధ్యక్ష. నేను ఇంతకుముందు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా సామాజిక న్యాయానికి సమతుల్యము, అందరికీ న్యాయము, అందరికీ ఫలాలు అందియాలి, అందాలనే ఒక తపన కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష. ప్రధానంగా ఆనాడు రెండు వేల పద్దెనిమిదిలో రాహుల్ గాంధీ గారు హైదరాబాద్ వచ్చినప్పుడు వాళ్ళు ప్రకటించారు, మేము కేటగరైజేషన్కు కట్టుబడి ఉన్నాము అని చెప్పి. అదే రకంగా మొన్న ఎన్నికలకు ముందు చేవెళ్ళ డిక్లరేషన్, కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఈ వర్గీకరణ పొందుపరిచింది. ఆనాడు చేవెళ్ళ డిక్లరేషన్లో పెద్దలు ఏఐసిసి అధ్యక్షులు ఖార్గే గారు ప్రకటించారు అధ్యక్ష, we stand by categorization, we are committed to categorization అని చెప్పేసి. రెండు వేల ఇరవై నాలుగు Punjab and others versus government of Punjab government versus Davinder Singh, ఇది ప్రొలాంగ్డ్ కేసు. ఈ కేసులో రాష్ట్రాల అభిప్రాయం, వాళ్ళ స్టాండు. ఆనాడు మా ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పిలిచి సీనియర్ మోస్ట్ కౌన్సిల్ని అపాయింట్ చేద్దాం, మనం ఒక కులానికి వ్యతిరేకం కాదు, ఒక వర్గానికి వ్యతిరేకం కాదు, కానీ న్యాయంగా ధర్మంగా ఏ వాటా అయితే రావాలో ఆ వాటా గురించి ఖచ్చితంగా మనం ప్రయత్నం చేద్దాం, కృషి చేద్దాం. సీనియర్ కౌన్సిల్ని మనం సుప్రీంకోర్టులో వాదించడానికి మనం ఏర్పాటు చేసుకుందామని చెప్పి ఓ డెలిగేషన్ రూపంలో మీరు వండి అందరు కలిసి పర్యవేక్షించండి, ఏం జరుగుతుందో చూడండి. ఆ తర్వాత రా సుప్రీంకోర్టు తీర్పు అధ్యక్ష. ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉంది. ఏడుగురు జడ్జిల రాజ్యాంగ ధర్మాసనంలో six is to one. The essence of the judgment, S C వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉంది. వర్గీకరణ అంశంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ వర్తించదు. Scheduled caste can be considered as heterogeneous but not homogeneous. Different castes within the S C category experience various levels of social economic backwardness, thus cannot be treated as a single uniform class. రాజకీయ కారణాలతో నిర్ణయాలు తీసుకోకూడదు. ఎంపరికల్ డేటా ఆధారంగా నిర్ణయం తీసుకోవాలి through a commission. What is empirical data? క్షేత్రస్థాయిలో అనుభవం.